Hi friends, welcome to my channel. Sarath Chandra murder కేసులో స్పెషల్ ఆఫీసర్ ఏసీపీ నయని అపూర్వ ఇంట్లో అందరినీ ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటుంది. చెర్రీ దగ్గరికి వెళ్ళి ఆ రోజు నువ్వెక్కడున్నావు అని అడగ్గా చెర్రీ భయపడుతూనే నా కాలేజ్ ఫ్రెండ్స్తో ఉన్నా అని చెప్పగా, ఓహో అవునా, మరి నువ్వు గెస్ట్ హౌస్లోకి వెళ్ళినట్టు నాకు అనిపించింది ఎందుకు అని అంటూ ఆ సీసీటీవీ ఫుటేజ్ని నయని చెర్రీకి చూపించగా చెర్రీ భయంతో వణుకుతూ ఉంటాడు. అప్పుడు నయని, ఓహో ఏంటి మరి నువ్వు ఇక్కడుండి డూప్ని పంపించావా అని అంటూ ఉండగా సైలెంట్గా ఉండిపోతాడు చెర్రీ. ఆ తర్వాత కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి ఆ రోజు మీరెక్కడున్నారు అని అడగ్గా అది అది అని ఏదో నసుగుతూ ఉండగా మళ్ళీ సీసీటీవీ ఫుటేజ్ని ఆన్ చేసి కేపీ కూడా గెస్ట్ హౌస్కి వెళ్ళినట్టు చూపిస్తుంది నయని. సిగ్నేచర్ కోసం వెళ్ళాను అని చెప్తూ ఉండగా అవునా ఓహో అని అంటూ ఉంటుంది నయని. ఇక అపూర్వ, మీరిద్దరూ గెస్ట్ హౌస్కి వెళ్ళారా, ఎందుకు వెళ్ళారు అని అంటూ అరుస్తూ ఉంటుంది అపూర్వ. ఎవరు మర్డర్ చేశారో ఎవరు ఎందుకు వెళ్ళారో నేను తేలుస్తా అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది నయని. నిజం తెలుసుకున్న భూమి తన డిఎన్ఏ రిపోర్ట్ కరెక్ట్ రావడానికి కారణం గగన్ అనుకొని పరిగెత్తుకుంటూ గగన్ ఇంటికి చేరి అత్తయ్య అత్తయ్య అని అరుస్తూ ఉంటుంది. శారద హాల్లోకి రాగానే, అత్తయ్య నేను ఎంత సంతోషంగా ఉన్నానో తెలుసా, అసలు నేను నిర్దోషిగా ప్రూవ్ అవ్వడానికి, నేను ఆ ఇంటి వారసురాల్ని అని తెలవడానికి నాకు సాయం చేసింది ఎవరో తెలుసా అత్తయ్య, మీ అబ్బాయి గగన్ గారు. ఆ ల్యాబ్ టెక్నీషియన్ జయవర్ధన్ని కాపాడి అపూర్వ కుట్ర నుండి నన్ను రక్షించి నన్ను బయటపడేసింది మీ అబ్బాయి అని అంటూ ఉంటుంది భూమి. అవునమ్మా వాడి గుచ్చి నాకు తెలుసు అని అంటూ ఉంటుంది శారద. ఆ కుటుంబం అంటే హేట్ అని చెప్పిన వ్యక్తే నా ప్రేమ కోసం నన్ను కాపాడారత్తయ్య, ఎక్కడున్నారు ఆయన అని అడుగుతూ ఉంటుంది భూమి. పైనున్నారమ్మా అని శారద చెప్పగానే పరిగెత్తుకుంటూ పైకి వెళ్తుంది భూమి. అక్కడ లాన్లో గగన్ నిలబడడం చూసిన భూమి సంతోషంగా వెళ్ళి వెనకాల నుండి హక్ చేసుకుంటుంది. ఇక దాంతో గగన్ ఒక్కసారిగా స్ట్రైట్గా నిలబడతాడు. ఇక మళ్ళీ భూమి ఇలా అంటూ ఉంటుంది, నన్ను ఇన్ని కష్టాల నుండి కాపాడి నన్ను అన్ని ఆపదల నుండి కాపాడిన మీ రుణం నేను ఎలా తీర్చుకోగలను, నన్ను నేను అర్పించుకోవడం తప్ప అని భూమి అనగానే గగన్ కోపంగా భూమి చేతులని వదిలించుకొని, ఏ ఏం మాట్లాడుతున్నావు, పెళ్లి కావాల్సిన అమ్మాయి మాట్లాడే మాటలేనా ఇవి అని గగన్ చిరాకు పడుతూ ఉంటాడు. అదేంటండి మనిద్దరికే కదా పెళ్ళయింది, పెళ్ళి కావాల్సింది అని అంటూ ఉంటుంది భూమి. మనిద్దరికి పెళ్ళేంటి, నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని ఎప్పుడైనా చెప్పానా అని గగన్ అరుస్తూ ఉంటాడు. అదేంటండి మీరు నన్ను ప్రాణంగా ప్రేమించారు, నేను మిమ్మల్ని ప్రాణంగా ప్రేమించాను, అటువంటి అప్పుడు మనిద్దరికే కదా పెళ్ళయ్యేది అని భూమి అంటూ ఉంటుంది.
అవును, నేను నీ అమాయకత్వాన్ని, నీ మంచితనాన్ని, నీ క్యారెక్టర్ని నిన్ను ప్రేమించాను. ఎప్పుడో తెలుసా, నువ్వు ఆ శరత్చంద్ర కూతురు అని తెలియకముందు. నువ్వు ఏ టైంలో అయితే శరత్చంద్ర కూతురు అని తెలిసిందో నా మనసులో ఉన్న ప్రేమని చంపేసుకున్నా అని గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి షాక్ అవుతుంది. అలా మాట్లాడుతున్నారేంటండి, అందులో నా తప్పేముంది, అది నా తప్ప, ఆయన కూతురుగా పుట్టడం నా తప్ప అని అరుస్తూ ఉంటుంది భూమి. అవును నీ తప్పే, అది ఖచ్చితంగా నీ తప్పే అని అంటూ ఉంటాడు గగన్. మీరు లేకుండా నేను బ్రతకలేనండి, నా ప్రాణమే మీరు అని అంటూ ఉంటుంది భూమి. శరత్చంద్ర కూతురి పక్కన నేను కూడా బ్రతకలేను అని అంటూ ఉంటాడు గగన్. ఇక మీకన్నా అపూర్వే మంచిది కదండి, అబద్ధంగానైనా నేను ఆయన కూతుర్ని కాదని తెలిస్తే మనం జీవితాంతం పక్క పక్కన ఉండేవాళ్ళం కదా, మనం జీవితాంతం కలిసి ఉండేవాళ్ళం కదండి అని భూమి అడుగుతూ ఉండగా, అబద్ధాలతో జీవితాలు నడపలేం భూమి, అలా అబద్ధాలతో కలిసి ఉండలేం, అది నీకు నాకు తెలుసు అని గగన్ అంటూ ఉంటాడు. ఇక నువ్వు మా ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు, శరత్చంద్ర కూతురన్న కొత్త ఐడెంటిటీతో ఆ ఇంట్లో బ్రతుకు, నా ఇంట్లో నుండి వెళ్ళిపో అని గగన్ అరుస్తుండగా, ప్లీజ్ అండి అలా మాట్లాడొద్దు, మీరు లేకుంటే నేను బ్రతకలేను అని ఏడుస్తూ ఉంటుంది భూమి. నీకొక్కసారి చెప్తే అర్థం కదా, ఇక నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని భూమి చేయిని పట్టుకొని లాక్కొస్తూ ఉంటాడు గగన్. కింద శారద అడ్డుగా నిలవగా ఇక అత్తయ్య అంటూ భూమి వెళ్ళి శారదాని వాటేసుకోగా గగన్ అని అంటూ ఉంటుంది శారద. అమ్మ నా డిసిజన్ ఇంతే, నేను ఒక్కసారి ఏదైనా నిర్ణయం తీసుకుంటే మార్చుకోనని నీకు తెలుసు కదా, శరత్చంద్ర కూతురు మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నువ్వు ఆశ్రయం ఇవ్వమన్నావు అని నాలుగు రోజులు ఇంట్లో ఉండనిచ్చాను, ఇక ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని అంటూ భూమి చేయిని పట్టుకొని లాక్కొని బయటికి తీసుకెళ్ళి బయటికి నెట్టేస్తాడు గగన్. ఇంకొకసారి నా కుటుంబం జోలికి కానీ నా వాళ్ళ జోలికి కానీ రాకు అని అంటూ వార్నింగ్ ఇచ్చి గగన్ వెళ్ళబోతుండగా ఏమండి అని అంటూ ఉంటుంది భూమి. ఇంకొకసారి అలా మాట్లాడకు, నీకు నాకు ఏ సంబంధం లేదు అని అంటూ గగన్ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక శారద గగన్ అని లోపలికి వెళ్ళాక పిలిచినా కూడా ఇక గగన్ అమ్మా నా నిర్ణయం మారదు, ఇక నన్ను ఈ విషయంలో ఫోర్స్ చేయొద్దు అంటూ పైకి వెళ్ళిపోతాడు గగన్. భూమి బాధగా ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. గగన్ కూడా బాధపడుతూ ఏడుస్తూనే ఉంటాడు. మరోవైపు గగన్ని ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఏసీపీ నైని అక్కడికి వస్తుంది. ఇక తనకన్నా ముందు ఎస్ఐ లోపలికి వెళ్తుండగా వెటకారంగా స్పెషల్ ఆఫీసర్ నువ్వా నేనా అని నైని అంటుంటుంది. మీరే మేడం అని అంటూ ఉండగా పంచ్ డైలాగ్ చెప్తావు కదా చెప్పు అని ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది నైని. ఇక పంచ్ డైలాగ్ వేశాక గగన్ని ఇన్వెస్టిగేషన్ చేయడానికి నయని లోపలికి వెళ్తుంది. శారద ఎవరు మీరు అని అడగ్గా శరత్చంద్ర మర్డర్ కేసుని ఇన్వెస్టిగేషన్ చేయడానికి వచ్చిన స్పెషల్ ఆఫీసర్, మీ కొడుకుని పిలవండి అని అంటుంటుంది నయని. ఇక నా కొడుకుతో మీకేంటి పని అని శారద అడగగానే చెప్తాను పిలవండి అని అంటూ ఉంటుంది నయని. ఇక గగన్ని పిలుస్తారు. ఇక గగన్ రాగానే శారదాని పక్కకి నెట్టి నయని ముందు యాటిట్యూడ్గా నిలబడతాడు గగన్. ఇక మీతో కాస్త మాట్లాడాలి మిస్టర్ అని నయని అనగానే ప్లీజ్ సిడౌన్ అంటూ యాటిట్యూడ్గా చెప్తూ ఉంటాడు గగన్. మీ కరేజ్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని నయని అంటూ ఉండగా నీతి నిజాయితీకి తప్పు చేయని వాళ్ళకి ఉండే కాన్ఫిడెన్స్ ఇది అని అంటూ ఉంటాడు గగన్. ఇక అది కరెక్టే కానీ తప్పు చేయని వాళ్ళు కాన్ఫిడెన్స్తో ఉంటారు, తప్పు చేసే వాళ్ళు యాక్టింగ్ చేస్తారు అని అంటూ ఉంటుంది నయని. What what ఏం మాట్లాడుతున్నారు మీరు, మీరు చెప్పేదేంటి అని గగన్ కూడా అంతే కోపంగా అంటూ ఉండగా ఏం లేదు మిస్టర్ గగన్, అంత క్రూరంగా శరత్ చంద్ర గారిని ఎందుకు చంపాలనుకున్నారు అని నయని ప్రశ్నిస్తుంది. దాంతో కోపంగా పైకి లేచి ఏం మాట్లాడుతున్నారు మీరు అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక నయని ఈ కేసుని ఎలా ముందుకు తీసుకెళ్ళగలదు, గగన్ మెడ చుట్టూ ఈ కేసు బిగిస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.